హ్యాపీ ఉగాది ముందుగా అందరికీ. ఈరోజు ఉగాది వ్లాగ్ తీద్దాం అనుకున్నాను.
అంతా అన్నీ a day in my life, a day with my friends, మొత్తం ఇవే నడుస్తుంది. కొంచెం క్రియేటివ్గా ఆలోచిద్దాం, కొంచెం టైం పడుతుంది అన్నిటికీ సెట్ అవ్వడానికి. ప్లాన్స్ ఉన్నాయి.
ఓకే, ఎక్కువ టైం వేస్ట్ చేయను because చాలా పనులు ఉన్నాయి. అసలుకే లేట్ అయిపోయింది, 6:30 అయిపోయింది ఆల్రెడీ. ఉగాది నెక్స్ట్ డే అనుకుంటా. అసలు ఎప్పుడు వస్తుంది ఈ వ్లాగ్ నాకు తెలియదు. మోస్ట్లీ ఉగాది డే పోస్ట్ చేస్తా, లేకపోతే ఉగాది నెక్స్ట్ డే పోస్ట్ చేద్దాం అనుకున్నా. చూద్దాం ఎప్పుడు వస్తుందో. సో ఎనీవేస్, పనులు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడే లెగ్సాను కాబట్టి అసలు ఏమేమి షూట్ చేస్తానో కూడా నేను అసలు ప్లాన్ చేసుకోలేదు. సో ఉగాది అంటే నార్మల్గా దేవుడి పనులు ఇదంతా ఉంటుంది. సో అంటే అదే ప్రసాదం చేయటం కానీ అదంతా ఉంటుంది కదా. ఇదంతా చేయడానికి ఫస్ట్ స్నానం చేసుకొని I'll go fresh up and come. Okay, let's start the video.
స్నానం అయిపోయింది. స్నానం అయిపోయి చాలా పనులు, ఆల్మోస్ట్ సగం పని అయిపోయింది దేవుడికి సంబంధించినవి. సో ఇప్పుడు కొంచెం ఏదోటి పొట్టలోకి వెళ్ళాలి కాబట్టి తిందాం. నా చేతిలో కవ్వం ఎందుకుందంటే బ్రేక్ఫాస్ట్కి అంబలి అనమాట. అంబలి అంటే మీకు తెలుసో లేదో నాకు తెలీదు. ఏంటది, సోడిపిండి, రాగి ఫ్లోర్, రాగి flour
And the R should be rolling. కింద పడి దొల్లాలన్నమాట.
తో చేస్తారు.
1 hour later.
Hi guys, ఏం ఇట్లా కూర్చుంది అని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను ముగ్గు వేయబోతున్నాను. ఓకే, ముగ్గు వేస్తున్నా. ఏంది ముగ్గు కూడా వేస్తుందా, ఏంది పనులు కూడా చేస్తుందా? చేస్తాను. ఓకే, ఎప్పుడు రీల్స్ ముందు తిట్ట గెంతడం మాత్రమే కాదు, పనులు కూడా నేను చేస్తాను. సో నేను ఆల్రెడీ మీకు చెప్పాను, నేను సకల కళా వల్లభురాలు అని చెప్పి. మీరు కొంతమంది నమ్మలేదు. సో ఇప్పుడు లైవ్లో నేను ముగ్గు వేసి చూపిస్తాను. సో ఫస్ట్ గుమ్మంకి పసుపు బొట్లు అంతా పెట్టుకున్నాము. ఆ తర్వాత ముగ్గు వేసుకున్నాము. ఓకే.
మా ఊరు వెళ్ళినా కూడా సంక్రాంతికి ఎవ్రీ ఇయర్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు పెద్ద సంక్రాంతి ముగ్గు వేసేదాన్ని. ఈ ఇయర్ అవ్వలా. షాక్ అయిపోయింది నా ముగ్గు. హాయ్ సనరు, నేను చెప్పాను మీకు సకల కళ వల్లభురాలు నేనని చెప్పి.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఇదంతా సర్ది పెట్టేసి ఉగాది పచ్చడి చేయడానికి వెళ్ళిపోదాం. సో పచ్చడి ప్రిపేర్ చేసేద్దాం రండి. ఇయర్ మొత్తం హ్యాపీగా ఉండాలి కాబట్టి ఫస్ట్ బెల్లం వేసుకుందాం. ఎక్కువ రోజుల నుంచి మీకు కనుక ఏమైనా పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే అవి ఇయర్ అయిపోవాలని చెప్పి మామిడికాయ,
చిన్న చిన్న అడ్డంకులు, ట్రబుల్స్ కోసం చింతపండు రసం. ఏంటి ఇవన్నీ కోరుకుంటామా అని అనొద్దు, నాకు తెలిసింది నేను చెప్తున్నాను అంతే. నెక్స్ట్ కారం వేసుకుంటున్నాం. కొన్ని కోపాలు, కొన్నింటి కొన్నే. సాల్ట్ అంటే మనకి భయం, భయాలు ఉంటాయి కదా నార్మల్గా. నాకు ఇవన్నీ ఎలా తెలుసు అంటే నేను కూడా ఎక్కడో చూసి ఎక్కడో చదివి నాకు తెలిసింది నేను చెప్తున్నాను అంతే. అంటే వాటికి ఇవే అర్థాలు అని అయితే నాకు తెలీదు. ఇది వచ్చేసి వేప పువ్వు దంచి వేసుకుంటున్నాను. వేప పువ్వు దేనికి అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. సాడ్నెస్, కష్టాలు, అవి కూడా కొన్ని. లైఫ్ అంటే అన్నీ ఉండాలి కదా మరి.
అయిపోయింది. ఇప్పుడు ఇదంతా mix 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 mixing time.
కొన్ని మామిడికాయ ముక్కలు పైన వేసుకున్నాను, ఇందాక కొంచెం ఉంటే.
ఇంతే గైస్, ఇదేమో ఉగాది పచ్చడి అండ్ ప్రసాదాలు దేవుడి దగ్గర పెట్టేసి చక్కగా పూజ ఫినిష్ చేసుకొని హారతి ఇచ్చేసి ఉగాది పచ్చడి మేము కూడా తినేసాము. ఒకప్పుడు ఉగాది రోజు మేము అంటే అందరింట్లో సేమా కాదా నాకు తెలియదు. మా ఇంట్లో ఎలా అంటే మార్నింగ్ ఉగాది పచ్చడి ఫస్ట్ తిన్న తర్వాతనే టిఫిన్స్ కానీ ఏదైనా తినేవాళ్ళము. కొన్నిసార్లు అదే పచ్చడితో దోశలు కూడా తినేవాళ్ళం. మా సైడ్ అయితే పచ్చళ్ళు అంటే పచ్చడిలానే ఉంటుంది, చట్నీ లాగా అన్నమాట, థిక్గా చేసుకుంటాం. మా ఉగాదిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకా ఆఫ్టర్నూన్ నాకు వేరే వర్క్ ఉంది ఆ రోజే. మళ్ళీ అప్పటికప్పుడు రెడీ అయ్యి ఇంకా మేము ఇంకా ఎక్కువ ఎక్స్టెండ్ చేద్దాం అనుకున్న వ్లాగ్ కానీ కుదరలేదు. బట్ ఈ ఇయర్ ఉగాది మీ అందరికీ చూపించాలి అని చెప్పి చూపిస్తున్నా. Thanks for watching. See in the next vlog.